మరుసటి రోజు చర్చలో నర్మద శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మీరు భారతీయ సంస్కృతంలో భారత భారతీయ సనాతన ధర్మంలో భారతదేశపు హైందవ జ్ఞానంతో జన్మించిన వారందరూ కూడా ఆత్మజ్ఞానం కలిగిన వారని చెబుతున్నారు. అయితే ఆ ఆత్మజ్ఞానం వారందరికీ ఎందుకు లేకుండా పోతుంది? అందరి జీవితాలు ఇలా తేడాలు కనబడడానికి కారణమేమి? కొందరు పేదవారుగా, కొందరు ధనవంతులుగా, కొందరు రోగగ్రస్తులుగా, ఇలా అనేకమైన తేడాలు ఉండడానికి కారణమేమి అని అడిగింది. అమ్మ, నీవు ఆలస్యంగా రావడం వల్ల కొన్ని విషయాలు నీకు తెలియలేదు. హైందవ సనాతన ధర్మంలో జీర్ణించుకుపోయినటువంటిది ఆత్మస్వరూపము. ఆత్మ అనేది మనలో ఉంది కనుకనే అది చైతన్యవంతమైనది. లేకుంటే ఆ శరీరము నిర్జీవమవుతుంది. ఇటువంటి జ్ఞానం ఎక్కడ కూడా ఏ దేశ చరిత్రలో కూడా లేదు, ఏ దేశ వాంగ్మయంలో కూడా లేదు. ప్రాచీనమైన మన మన కొన్ని వేల సంవత్సరాల ముందే ఈ జ్ఞానం మనకు అబ్బింది. కనుకనే ఆప్తులు అంటే ఆప్తవాక్యము. ఆప్తమా ఆప్తవాక్యము అంటే ఏమిటి ఇదివరకు తెలుసుకున్నాం. దైవం నుండి స్వేచ్ఛగా స్వతంత్రంగా ఆయన ప్రాతినిధ్యంలో ఆయన సన్నిధిలో ఉండి నేర్చుకున్నటువంటి పొందినటువంటి జ్ఞానమే ఆప్తవాక్యము. ఆప్తులు అనేవారు తమ జీవితాన్ని సర్వస్వము భగవంతునికి అర్పించి అలా కూర్చొని దైవజ్ఞానం కొరకు తపిస్తూనే ఉండడం వలన వారికి ఈ యొక్క ఉపనిషత్తులు ఇవన్నీ కూడా లభించాయి. అంటే ప్రపంచంలో మానవుడు జీవించడానికి కావలసినటువంటి విజ్ఞానం, సుఖశాంతులతో జీవించడానికి విజ్ఞానం, ఇవన్నిటిని కూడా ఆప్తులు స్వయంగా పొందగలిగారు. అలాంటి పరిస్థితి మరి ఎక్కడా కూడా కనబడదు, మన హైందవ సనాతన ధర్మంలోనే కనబడుతుంది. అందుకని వారి మాటలను వేదవాక్కులు అంటాం. వేదము అంటే సత్యం. సత్యానికి వ్యతిరేకంగా వేదములలో ఏమీ ఉండవు. ప్రతి మంత్రము, ప్రతి విద్య అన్నీ కూడా సత్యాచరణలే అయి ఉంటాయి. ఇటువంటి ఆత్మజ్ఞానం మన పూర్వీకులు ఎప్పుడో పొంది ఉన్నారు. అందుకనే వారిని ఆప్తులు అని అంటున్నాం మనం. ఆప్తజ్ఞానం కంటే మించిన జ్ఞానం మరొకటి లేదు. ఆత్మ జ్ఞానాన్ని అనుసరించి ఆత్మజ్ఞానం ప్రమాణంగా తీసుకుని మన జీవితాన్ని గడిపితేనే ఉత్తమమైన జన్మం మనకు వస్తుంది. అంతేకాకుండా ఉత్తమమైన జీవితం కూడా ఈ యొక్క శరీరం ఉన్నంత వరకు మనకు అటువంటి జీవితం లభిస్తుంది అని యోగ శాస్త్రజ్ఞుడైన మన పతంజలి మహర్షి తెలియజేస్తున్నారు. వివేకానంద స్వామి కూడా దానిని నొక్కి చెబుతున్నాడు. ఆయన అందరినీ మంచిగా చెప్తున్నాడు. కొన్ని సమయాల్లో లాలించి చెప్తాడు, కొన్ని సమయాల్లో బుజ్జగించి కూడా చెప్తాడు. కొన్ని సమయాల్లో ఆవేశపూరితమైనటువంటి మాటలతో ఆయన మనలో ఉన్న చైతన్యాన్ని మేలుకొల్పేందుకు ప్రయత్నిస్తాడు. వివేకానంద స్వామి లాంటి జ్ఞాని మన భారతదేశంలో మన పుట్టడం మన యొక్క అందరి యొక్క భవిష్యత్తుకి గొప్ప బాట వేశారు ఆయన. ఇంకే ప్రపంచమంతా కూడా ఇప్పుడు మన భారతదేశ జ్ఞానం వైపే చూస్తూ ఉంది, చూసి అలా చేశారు ఆయన. మన మన మనలో జీర్ణించుకుపోయినటువంటి జ్ఞానము పామరులు సైతం, అంటే ఏమి చదువు రాని వారు కూడా మాటలు చెప్తూ ఉంటారు. అది మనం వింటూనే ఉన్నాం. అంటే వారు ఎప్పుడు కూడా మంచి కానీ చెడు కానీ వారి పేరు మీద చెప్పుకోరు. వాళ్ళు చెప్పాల్సి వస్తే వారు కూడా వారి గురించి ఆత్మస్వరూపంగానే చెప్తారు. నాకు ఇదివరకే చెప్పాను, చేసే పాపకర్మలన్నింటికీ ఆపాదించేది ఏమేమంటే ఆత్మద్రోహం, ఆత్మవంచన, ఆత్మనింద, ఆత్మస్తుతి, ఆత్మహత్య, పాపాత్ముడు, దుర్మా దురాత్ముడు అన్నీ వ్యతిరేక కోణంలో చెప్పేది. అంటే సమాజానికి వ్యతిరేకంగా చేసే పనుల గురించి చెప్పేటటువంటి విషయాలు. తమను తాము వంచించుకోవడం కూడా ఆత్మవంచనే అవుతుంది. ఆత్మ పవిత్రమైనది, దానికి వ్యతిరేకంగా చేస్తే ఆత్మవంచన అనబడుతుంది. అందరూ పేరు ప్రతిష్టల కోసం అనంతమైనటువంటి సంపదను సంపాదించి కావాల్సినంత మోసంతో ద్రోహంతో సంపాదించుకున్న తరువాత అంటూ కొంతమందిని సేవకులను ఏర్పాటు చేసుకుని వారి చేత పొగిడించుకుంటూ ఉంటారు. నువ్వు ఇంద్రుడివి, చంద్రుడివి, దేవేంద్రుడివి, మించినోరు లేరు, వీరుడు సూర్యుడు అని పొగడతారు. దీనిని ఆత్మస్థుతి అంటారు. మహాపాప కర్మమే. తను చేసిన మంచి పనులను గుర్తించి అతను గొప్ప పుర ధన్యాత్ముడు, పుణ్యాత్ముడు, ధర్మాత్ముడు అని ప్రజలు చెప్పాలి. కానీ ఇలా ధనమిచ్చి తనకు తానే పొగిడించుకోవడం అనేది ఇది ఒక పాపకర్మ. అందరూ అలా ఎవరు ముందుకు రానప్పుడు వారికి వారు ఎక్కడికి పోయిన సభలో నేను గొప్ప పనులు చేశాను, ఆ పనులు చేశాను, ఈ పనులు చేశాను, ధర్మాత్ముణ్ణి, పుణ్యాత్ముణ్ణి, జ్ఞానాత్ముణ్ణి, నాకు మించిన జ్ఞానం లేదు, నేను దాన్ని కనిపెట్టాను, దీన్ని కనిపెట్టాను, ఇవన్నీ నేనే సృష్టించాను అని చెప్పుకొని ఆత్మశుద్ధి చేసుకుంటుంటారు. ఇది కూడా పాపకర్మే. ఇక ఆత్మనింద కేవలం కొన్ని కారణాల సందర్భంగా తాను బలహీనుడని లోపల భావిస్తూ తమని తాము హింసించుకుంటూ ఉంటారు. దీన్ని ఆత్మ న్యూనత అంటారు. అంటే ఇది మనసుకు జరిగేటటువంటి ఒక భయంకరమైన భావన, మానసిక రోగానికి దారితీసేటటువంటి విషయం. దీన్ని ఆత్మ న్యూనత అంటారు, లేదా ఆత్మ వంచన అని కూడా అంటారు. ఇవన్నీ ఆత్మకు ఎందుకు ఆపాదిస్తున్నారు? పేరు మీద ఆపాదించవచ్చు కదా. ఆత్మ అనే పదం మనకు సనాతనంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి మన పూర్వీకుల రక్తంలో జీర్ణించుకుపోయింది. ఆ యొక్క వారసత్వ పరంగా ప్రతి ఒక్కరు జ్ఞానం లేని వారు కూడా ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. అది మనం బాగా తెలుసుకోవాల్సింది. ఆత్మ అనేది ఒక సత్యమైనటువంటి నిత్యమైనటువంటి, దానికి ఎటువంటి చావు పుట్టుకలు లేదు అని పరమాత్మ చెప్పి ఉన్నాడు. దీనిని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆప్తవాక్యంగా మనం స్వీకరించాలి. ఎందుకంటే ఆయన ఆత్మజ్ఞాని. భగవద్గీతలో రెండవ యోగమైనటువంటి సాంఖ్యయోగంలో ఆయన చెప్పేదంతా ఆత్మ గురించే చెప్తాడు. ఓం శ్రీ కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.